Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తూ ఉన్నాం. ఈ మంచి ఉదయకాలమందు ప్రభువైన యేసుక్రీస్తు పెరిగిన నజరేతు గురించి మీకు కొన్ని మాటలు ఉంచాలని ఆశిస్తున్నా. యేసుక్రీస్తు ఆ యూదయలోని యూదా అనే జిల్లాలో బెత్లెహేము అనే గ్రామంలో పుట్టారు. కానీ పెరిగింది అక్కడ కాదు. ఆయన గలిలయ జిల్లాలో నజరేతు అనేది ఒక కుగ్రామం, చాలా చిన్న గ్రామం. ఆ నజరేతులో పెరిగాడు ఎక్కువ కాలం ఆయన. అయితే ఈ నజరేతు గురించి రాయడానికి ఒక చరిత్ర లేదు, కవితగా ఏమన్నా కవిత్వం అల్లుదామా ఊరు గురించి, కొన్ని ఊళ్ళ గురించి కవిత్వంగా అల్లడానికి బాగుంటాయి, లేదా కొన్ని ఊళ్ళు చరిత్ర చెప్పడానికి బాగుంటాయి. కానీ ఇది కవిత్వం చెప్పడానికి కానీ, లేదా ఊరు గురించి ఒక హిస్టరీ చరిత్ర చెప్పడానికి కానీ లేని గ్రామం. నిరుపేదలు, నిరాశ్రయులు ఆశ్రమం ఆ ప్రాంతంలో ఉంటూ ఉండేవాళ్ళు. ఆ నజరేత్ అనేది కొండ చర్యల మధ్యలో ఈ గుహల మధ్య ఉన్న కారణాన ఇటు బందిపోడు దొంగలు అక్కడికే వెళ్ళి దాక్కునేవాళ్ళు, సామాన్య ప్రజలు కూడా ఆ పా నాయకుల్ని భయపడి వాళ్ళ పరిపాలన తట్టుకోలేక ఉన్నవాళ్ళు కూడా అక్కడే తలదాచుకునేవాళ్ళు. అయితే ప్రాచీన ప్రవక్తలు దీన్ని, ఈ నజరేతుని ఎలా వర్ణించేవాళ్ళు అంటే చీకటి ప్రాంతంగా ప్రకటించారు బైబిల్ గ్రంథంలో. ప్రవక్తలు ప్రజలే కాదు, పరిపాలకులు సహితం దీన్ని ఏమనేవాళ్ళు అంటే నిష్ప్రయోజనమైన, అంటే కాబూల్, నజరేతుని కాబూల్ అనేవాళ్ళు. అంటే చరిత్ర లేదు, ఒక కవిత్వంగా చెప్పడానికి లేదు, ఓ మంచి పంట పండిందండి ఈ ఏరియాలో అనేది లేదు. ఇంకో మాట చెప్పాలి అంటే ఈ గ్రామము నుండి మంచిది ఏదైనా రాగలదా అని ఒక పేరుంది. కొన్నోళ్లలో ఆ మంచి పంట వస్తుంది, ఆ ఏరియాలో నుంచి మంచి ఆ దానికి ప్రసిద్ధి అండి, ఆ పళ్ళకి మంచి ప్రసిద్ధి అండి, బట్టలకు మంచి ప్రసిద్ధి అండి, లేదా ఊళ్ళోంచి ఒక స్వాతంత్ర సమరయోధుడు వచ్చాడండి, లేదా ఒక నాయకుడు వచ్చాడండి, లేదా పలానా ఆయన వచ్చాడండి అని ఏదో ఒక సార్థకత ఉంటుంది. కానీ నజరేతులో నుండి మంచిది చెప్పుకోవడానికి ఏది కూడా రాలేదు. అందరి చేత తృణీకరింపబడిన ఆ గ్రామం.
ఈ నజరేత్ అనేది. ఇలాంటి గ్రామంలో ఒక వడ్లవాడు నివసిస్తున్నాడు. ఆయన పేరు యోసేపు. ఇతడు దావీదు వంశస్థుడు, నీతిమంతుడు. ఇతడి భార్య పేరు మరియా. ఆమె మహాసాత్వికురాలు, దేవుని దయను పొందిన ఉత్తమ భక్తురాలు. వీరి కుమారుడే యేసుక్రీస్తు. వీరు ఆయన దేవుని కుమారుడు. దేవుని దూతలు వీరి గృహానికి వస్తూ వెళుతూ ఉండేవాళ్ళు. చక్కటి భక్తి భావాలు కలిగిన కుటుంబం ఇది. గాబ్రియేల్ అనే దేవదూత వీరికి బాగా పరిచయం. అంటే వీరు ఎంతటి భయభక్తులు కలిగిన వారో దీని ద్వారా మనకు అర్థమవుతుంది కదా. అయితే యోసేపు వడ్రంగి, నమ్మకమైన వడ్రంగి, ప్రజల ఆదరాభిమానాలు పొందిన వ్యక్తి. తల్లిదండ్రులు రెక్కల ముక్కలు చేసుకొని సంపాదిస్తుంటే కడుపు నిండా భోజనం చేసి కంటి నిండా నిద్రపోయి సోమరులైన చాలా మంది పిల్లల్ని మనం సమాజంలో చూస్తూ ఉంటాం. అమ్మ కష్టపడి, నాన్న కష్టపడి, వీళ్ళు కష్టపడరు కనుక అలాంటి కుటుంబాలను చూస్తుంటాం. కానీ యేసుక్రీస్తు అలాంటి వాడు కాదు. తన తండ్రికి ఎంతో సహాయపడేవాడు, తన తల్లి మాటకు మరెంతో లోబడేవాడు. వడ్రంగి పనిని చక్కగా నేర్చుకున్న కారణాన తన తండ్రి అనంతరము తన ఆ వృత్తిని చేపట్టాడు. యేసుక్రీస్తు చిన్న వయసులోనే యోసేపు చనిపోయాడు. అయితే యోసేపు చనిపోతే ఆ కుటుంబాన్ని లాక్కొచ్చే బాధ్యత, భారము యేసుక్రీస్తు మీదే పడింది. తల్లిని పోషించాలి, ఇంకా ఆయనకి చెల్లెళ్ళు ఉన్నారు, అలాగే తమ్ముళ్ళు ఉన్నారు. కనుక వీళ్ళందరినీ కూడా కుటుంబాన్ని లాక్కురావాలి. ప్రియ దేవుని బిడ్డలారా, వాక్యంలో ఒక మాట ఉంది, నీ తల్లి తండ్రిని సన్మానించుము అని ఆజ్ఞలలో ఒక ఆజ్ఞ ఉంది. కనుక యేసయ్య దానిని తల్లి దగ్గర నేర్చుకున్నాడు. కనుక యేసుక్రీస్తు అనే ఈ వడ్రంగికి తన తండ్రి యోసేపు మరణానంతరము చెక్కతో, శీలలతో, సుత్తితో, ఇంకా ఇతర పనిముట్లతో పరిచయం బాగా ఏర్పడింది. పనిలో తండ్రిని మించిన తనయుడు అని పేరు సంపాదించుకున్నాడు. అక్కడక్కడ యేసయ్య అంటాడు కదా, నా తండ్రి వ్యవసాయకుడు అన్నాడు. ఇప్పుడు యేసుక్రీస్తు గురించి మాటకు వస్తే ఏమన్నాడు అంటే, నేను గొర్రెలకు మంచి కాపరిని అని అన్నాడు. చాలా బాగుంది కదా. తండ్రి ఏమో వ్యవసాయకుడు, కుమారుడేమో కాపరి, కానీ నేను మంచి గొర్రెల కాపరిని అన్నాడు. ఆ మాట చెప్పినప్పటికీ బైబిల్ గ్రంథంలో ఎక్కడా కూడా ఆయన గొర్రెలు కాసినట్లుగా లేదుగా. ఎక్కడ కాసినట్టుందా? ఆయన ఎక్కడా గొర్రెలు కాసినట్లుగా బైబిల్లో లేదు. నేను కాపరిని అన్నాడు, గొర్రెలు కాపరిని అన్నాడు, కానీ ఎక్కడా ఆయన గొర్రెలు కాయలేదు. అలాగే విత్తువాడు విత్తుడుకు బయలు వెళ్ళెను అని యేసు ప్రభు వారు కొన్ని ప్రసంగాల్లో సంబోధించారు. కానీ ఆయన వ్యవసాయం చేసినట్లుగా బైబిల్ ఎక్కడా లేదు.
ఎక్కడా కూడా ఆయన వ్యవసాయం చేసినట్లుగా లేవు. ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వడ్లవాని పనిని చేపట్టాడు, అంటే వడ్రంగి పనిని చేపట్టాడు. యేసుక్రీస్తు శ్రద్ధ శ్రద్ధ గల వడ్రంగి. భూమి మీద వడ్రంగిగా నాగడు చేసేవాడు, కాడీలు చేసేవాడు. అయితే అంతేకాదు, పరలోక గృహ నిర్మాణాలను కూడా ఆయన శ్రేష్టమైనటువంటి నిర్మాణాలను చేపట్టేవాడు. ఎవరు అన్నారు, ఏమంటారు అంటే, ఒక ఆయన అన్నాడు కదా, యేసుక్రీస్తు గురించి ఏమన్నాడు అంటే, నిన్న సృష్టిని చేసిన వడ్రంగి ఆయన, నేడు ఈరోజు సంఘాలను కడుతున్నటువంటి వడ్రంగి ఆయన, రేపు మన పరలోక గృహాలను సిద్ధం చేస్తున్న వడ్రంగి, ఎల్లప్పుడూ జీవితాలను కట్టే వడ్రంగి ఆయన. ప్రియ దేవుని బిడలారా, కనుక యేసుక్రీస్తు ఈ రోజున ఆయన ఎక్కువగా దేనికి అలవాటు పడ్డాడు అంటే చెక్క, సుత్తి, శీలలు, బాడిత, ఉలి, రంపము, మేకులు, ఇవన్నీ కూడా వడ్రంగి యొక్క పనిముట్లు. ఇవి లేకుండా వడ్రంగి పని చేయలేడు. విచిత్రమైన విషయం ఏంటంటే, తన పనిముట్లు తన ప్రాణం తీస్తాయని యేసయ్యకి ముందుగానే తెలుసు. అయినా వాటిని వినియోగిస్తూనే ఉన్నాడు. సహజంగా ఎవరన్నా నీ వాహనం నీ ప్రాణం తీస్తుంది అని చెప్పారనుకోండి, ససేమేర దాని మీద వారు ప్రయాణం చేయడానికి ఇష్టపడరు. మీకు నీటి గండం ఉందండి అని అన్నారనుకోండి, నీటిలోనికి దిగడానికి, నీటి వైపు వెళ్ళడానికి ఎవరు కూడా ఇష్టపడరు. కనుక ఏదైనా ప్రాణగండం ఉంది అంటే యేసయ్యకి తెలుసు. ఏమని తెలుసు అంటే, ఈరోజు నిత్యం వాడుతున్నటువంటి సుత్తి, నేను నిత్యం వాడుతున్నటువంటి మేకులు, నేను నిత్యం వాడుతున్నటువంటి బాడిత, ఉలి, ఈ పనిముట్లే ఒకరోజు నా ప్రాణం తీస్తాయని యేసయ్యకి తెలుసు. ఆయన ఎలా చనిపోతాడో తెలుసు, ఎప్పుడు చనిపోతాడో తెలుసు, ఎలా చనిపోతాడో తెలుసు. ప్రియ దేవుని బిడ్డలారా, తన పనిముట్లు తన ప్రాణం తీస్తాయని తెలిసి వాటిని తన పనిలో నిత్యము కూడా వాడుతూనే ఉన్నాడు. యేసయ్య వాటిని ఉపయోగిస్తూనే తన మరణం నిమిత్తమై అనుదినము సిద్ధపడ్డాడు. ఎంత ఘోరమైన విషయం అండి. తన ప్రాణం తీస్తాయని తన పనిముట్లు గురించి తానికి తెలిసినప్పటికీ కూడా అవే పనిముట్లు వాడుతున్నాడు. నిజమే, యేసయ్య ఈరోజు ఆయన కాపరి అని చెప్పిన గొర్రెల్ని ఎక్కడ కాసినట్లేడు. వ్యవసాయకుడు అని చెప్పాడు. మీ కాడిని ఆ నేను నా మీద నా కాడిని మీరు మొయ్యండి అన్నాడు. ఆ పదాలు వాడాడు, వ్యవసాయ పదాలు వాడాడు. కానీ వ్యవసాయం చేసినట్లుగా లేదు.
కానీ ఆయన వడ్రంగి పనిచేశాడు. అనగా ఈ రోజున ఆయన ఇల్లు కట్టేవాడిగా జీవించాడు. పరిచర్యకు వచ్చే వరకు కూడా ఆయన ఇల్లు కట్టేవాడిగా, ఆ ఇంట్లో పనిముట్లు తయారు చేసేవాడుగా ఉన్నాడు. ఈ రోజున మన జీవితాలనే గృహాలు కడుతున్నాడు. కనుక రేపు పరలోకంలో మన గృహాలను రెడీ చేస్తున్నాడు. ఈ భూమి మీద మన గృహాలు కట్టేవాడు ఆయనే. మన అమ్మాయికి మన అబ్బాయికి గృహాలు కట్టేవాడు ఆయనే. పడిపోతున్న గృహాలను కట్టేవాడు ఆయనే. మన జీవితాలను కట్టేవాడు ఆయనే. ఆయన సృష్టికర్త, ఆయన ఒక వడ్రంగి. మన గృహాలను నిర్మాణం చేస్తున్నాడు. అందంగా అద్భుతకరంగా ఉండాలి మన గృహాలు, చూడడానికి రమ్యంగా ఉండాలి అని అనుకోని ఆయన మంచి శిల్పి. ప్రియ దేవుని బిడ్డలారా, అట్టి ఆయన అదే పనిముట్లతో ప్రాణం పోతుందని తెలిసినా కానీ ఎక్కడ అధైర్యం చెందకుండా మన కోసమై ముందుకు వచ్చాడు. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీ పనిముట్లు మీ ప్రాణం తీస్తాయని తెలిసిన మా కొరకు గొప్ప త్యాగం చేశారు, గొప్ప సేవ చేశారు. ఈరోజు నీ మాటలు వింటున్న వారి ప్రతి గృహాన్ని కట్టేవాడు మీరే. భూమి మీద గృహాలు కట్టేవాడు మీరే. సంఘాలు కట్టేవాడు మీరే. మాకు పరలోకంలో గృహాలు కట్టేవాడు మీరే. మీరు కట్టే గృహాలు అద్భుతకరంగా ఉంటాయి. మీరు కట్టే గృహాలు అందంగా ఉంటాయి. మీరు కట్టే గృహాలు స్థిరంగా ఉంటాయి, నిలకడగా ఉంటాయి. ఈ రోజున ఈ ప్రార్థనలు ఏకీభవించిన వారి యొక్క వారి బిడల గృహాలను కూడా మీరే కట్టమని, అందంగా కట్టమని, అద్భుతకరంగా కట్టమని ప్రభువా మీ కొందనాలు, స్తోత్రాలు. మీ దగ్గరున్న ఆలోచనలు, మీ దగ్గర ఉన్నటువంటి సమృద్ధికరమైన దీవెనతో వారి గృహాలు కట్టమని ప్రార్థిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుతున్న ప్రతి కుటుంబంలో ఉన్న సమస్యలన్నీ కూడా, బంధకాలన్నీ కూడా, బలహీనతలన్నీ కూడా, చీకటి శక్తుల ప్రభావాలన్నీ కూడా యేసు నామములో విడుదల కలుగునుగాక అని ప్రార్థిస్తున్నాం. మీ కొందనాలు. మీ బిడ్డలు దేని కొరకు ఎదురు చూస్తున్నారో ఆ విధమైన మేలు, దీవెన, ఆశీర్వాదం ప్రతి గృహానికి కూడా మీరు దయచేసి మీ సన్నిధిలో వారిని ఒక సాక్షులుగా నిలబెట్టుకోమని ప్రార్థిస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, అలాగే రక్షణ పొందిన రోజులు ఎవరైతే చేసుకుంటున్నారో వారి వారి కుటుంబాలను దీవించి ఆశీర్వదించి ప్రతి విధమైన మేలు, దీవెన, ఆశీర్వాదాలతో నింపమని యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్. God bless you. ఈ దినము దేవుడు మీకు తోడైయుండును గాక.